Please like and subscribe. ఇంటికి వచ్చిన భూమికి శరత్ చంద్ర ప్రేమగా అన్నం తినిపిస్తాడు. అది చూసిన అపూర్వ, నక్షత్ర ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. నాన్న దానికి అన్నం తినిపించడం ఏంటమ్మా అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటుంది. దాని టైం అలా నడుస్తుంది అని చెప్పి ఇంకా నక్షత్రతో అంటుంది. ఇంతలో ఇంకా భూమికి పొలమారడంతో శరత్ చంద్ర అపూర్వకు వాటర్ ఇమ్మని అంటాడు. ఇంకా అపూర్వ బలవంతంగా నీళ్లు తాగిస్తూ ఉంటుంది. ఎవరూ లేకున్నా నేనున్నాను తల్లి నీకు అంటూ శరత్ చంద్ర అనడంతో భూమి ఇంకేడుస్తూ ఉంటుంది. నీ చేతి గోరుముద్దలు తినలేకపోయినా నాన్న తినిపించడం చాలా సంతోషంగా ఉంది అని ఇంకా శోభ ఫోటో చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. ఇంకా శరత్ చంద్ర అవునా, నేనున్నాను తల్లి నీకు అని అంటాడు. ఇంకా భూమి అంకుల్ నేను ఆ ఫోటో తీసుకువెళ్ళొచ్చా అని అంటే ఇంకా శరత్ చంద్ర మా ఫోటో ఎందుకమ్మా అని అంటే భూమి మా అమ్మ కదా అంటే ఆమె నాకు గురువు లాంటిది, గురువు అంటే తల్లి లాంటిది కదా, ఆమె భర్త అంటే మీరు నాకు తండ్రితో సమానం, అందుకే మా అమ్మా నాన్న స్థానంలో మీ ఫోటో పెట్టుకుంటాను అని భూమి అంటే ఇంకా అపూర్వ బావ ఆ ఇంట్లో వాళ్ళకు మనకు అస్సలు పడదు, ఆ గగన్ గాడు మీతో గొడవ కూడా పడ్డాడు, అలాంటి ఇంటికి మీ ఫోటో తీసుకువెళ్తే వద్దని వాళ్ళు బయటకి విసిరేస్తే మనల్ని అవమానించినట్టే కదా అని అంటే ఇంకా భూమి మా అమ్మా నాన్న స్థానంలో మిమ్మల్ని పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మీకు అవమానం జరగనిస్తానా, నా ప్రాణంలాగా చూసుకుంటాను అని చెప్పి భూమి అంటుంది. ఇంకా అపూర్వ వద్దని చెప్తున్నాను కదా అని అంటే ఇంకా శరత్ చంద్ర అపూర్వ అంత ఆశగా పడుతుంది కదా తీసుకువెళ్ళమ్మా అని చెప్పి అనగానే ఇంకా భూమి చాలా సంతోషంగా వెళ్ళి ఇంకా శరత్ చంద్ర శోభల ఫోటో తీసుకుని వెళ్తుంది. అక్కడే ఉన్న చెర్రీ ఫోటో చూస్తుంది భూమి. చెర్రీ ఎవరని అడుగుతుంది. ఇంకా శరత్ చంద్ర తన చెల్లెలు కొడుకు అని చెప్పి చెప్తాడు. ఇంకా బయటకు వెళ్ళిన భూమికి గుమ్మం దగ్గర చెర్రీ కలుస్తాడు. నీ గురించి నిజం తెలిసిందని నీతో మాట్లాడాలి అని ఇంకా చిన్నప్పుడు దొరికిన ప్లేస్కి వెళ్తుంది. ఇంకా భూమి నిజంగా చిన్నప్పుడు నేను మీకు దొరికానని అంటే చెర్రీ సిరిమువ్వ సంబంధం లేని క్వశ్చన్ ఏంటి అని చెప్పి తన మనసులో అనుకొని చెప్పాను కదా కష్టపడి నేనే నిన్ను కాపాడానని అని చెప్పి అంటే ఇంకా భూమి వద్దండి ఇంకా నా ఫీలింగ్స్తో ఆడుకోవద్దు, మీరు కాదని నాకు తెలుసు అని అనగానే ఇంకా చెర్రీ ఎవరో నీకు కావాలని అలా చెప్పారు, చెప్పు ఎవరు చెప్పారు అని అంటే ఇంకా భూమి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, ఆ బొమ్మల ఫ్యాక్టరీ తగలబడిపోయినప్పుడు నేను పుట్టాను, ఆ ఫ్యాక్టరీ కాలిపోయాక మీ నాన్న మీ అమ్మను పెళ్లి చేసుకున్నారు అంటూ ఇంకా భూమి చెప్పగానే ఇంకా చెర్రీ నిజం చెప్తాడు. నిన్ను కాపాడింది ఎవరో కాదు భూమి, మా అన్నయ్య ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నిన్ను కాపాడాడు, తర్వాత ఇంకా నువ్వు తప్పిపోయినా నీ గుర్తుగా ఆ మువ్వ దాచుకుంది మా అన్నయ్యే అని చెప్తాడు చెర్రీ. ఇంకా భూమి ఇంకా బాధపడుతూ ఉంటుంది సంతోషంతో ఇంకా ఏడుస్తూ. ఆ తలతిక్కగారా నన్ను కాపాడింది అని అడుగుతుంది. అవునని చెర్రీ చెప్పగానే నన్ను కాపాడిన ఆయన ఇప్పటికీ మువ్వ దాచుకున్నారా అంటే నన్ను ఇంకా ఆయన మనసులో దాచుకున్నారా అని చెప్పి వెళ్ళిపోతుంది. చెర్రీ కూడా నేను ఎన్ని అబద్ధాలు చెప్పినా నీ సంతోషం కోసమే అంటాడు. ఇంకా భూమి thanks అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఏడుస్తూ వెళ్ళి గగన్ని హక్ చేసుకుంటుంది. ఏమైంది అడగగానే నేనెవరో తెలుసా, నీ మనసులో ఉన్న నీ మువ్వని అని భూమి జరిగిన విషయం మొత్తం గగన్కి గుర్తు చేస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.